హలో అందరికీ, ఉదయాన్నే ఎక్కువ కష్టపడకుండా లంచ్ బాక్స్లోకి సింపుల్గా ఇలా చేసి పెట్టండి. చాలా ఈజీగా ఉంటుందండి, అలాగే చాలా టేస్టీగా ఉంటుందండి. ఉదయాన్నే మనకి ఎక్కువ పనులు ఉంటాయి కదా, అలాంటప్పుడు ఐదే ఐదు నిమిషాల్లో ఇలా చేసి పెట్టండి. ఈజీగా తయారు చేసుకోవచ్చు అండ్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ లైట్గా వేడెక్కిన తర్వాత అర స్పూన్ వరకు జీలకర్ర, అలాగే రెండు ఉల్లిపాయలని ఇలా చిన్న చిన్న స్లైసెస్ లాగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పది నుంచి పన్నెండు జీడిపప్పులను వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని క్యారెట్ని ఇలా గ్రేట్ చేసి వేసుకోవాలి. కావాలంటే క్యారెట్ని మిక్సీలోనైనా వేసి మిక్సీ పెట్టుకొని తీసుకోవచ్చండి. క్యారెట్ వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ మొత్తం ఉడికిపోయి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పక్కన పెట్టుకున్న పొడి పొడిగా ఉన్న అన్నాన్ని వేసుకోవాలి. ఇందులోకి అన్నం పొడి పొడిగా ఉంటేనే బాగుంటుందండి. అన్నం మొత్తం వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం, ఉప్పు, ధనియా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకోవాలి. అన్నం లైట్గా వేడెక్కితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీరని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, రెడీ అయిపోయింది. లేట్ చేయకుండా ఇంకో లంచ్ బాక్స్ రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న గుడ్లని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇందులోకి సరిపడా సాల్ట్, కారం, అలాగే ఓ చిటికెడు పసుపు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసి తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ఎక్కువైతే అనుకుంటే కావాలంటే మీరు ఇంకొంచెం తక్కువ వేసుకోవచ్చు. కోడిగుడ్డుని ఇలా ఎక్కువ నూనెలో ఫ్రై చేసుకుంటేనే బాగుంటుందండి. గుడ్లని ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటిని ఏదైనా గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు మనం గుడ్లని ఫ్రై చేసుకోగా మిగిలిన ఆయిల్లోనే ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉల్లిపాయలు మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పొడి పొడిగా ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. అన్నాన్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం, అలాగే సాల్ట్, ధనియా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని అన్నాన్ని రెండు నిమిషాలు ఇలా కలుపుకోవాలి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్డు ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. కోడిగుడ్డు వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీరని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఉంది కదా. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి లంచ్ బాక్స్లోకి, మీ పిల్లలు ఇట్టే లంచ్ బాక్స్ని ఖాళీ చేసేస్తారు.